హాయ్ అండి, gum ప్యాకెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. కొరియర్స్ కూడా చేసేస్తున్నాం అనమాట. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. చాలామంది కాల్స్ చేసి చాలా బాగా మాట్లాడుతున్నారు. చాలా చాలా thanks అండి అందరికీ కూడాను. ఇదైతే నేను ఫస్ట్ కొరియర్ చేశాను. కొరియర్ చేయడానికి ప్యాకింగ్ అవన్నీ కూడా అసలు అంతా నాకు కొత్త అనమాట. ప్రాసెస్ అంతా కూడా తెలియదు. ఇంకా మా తమ్ముడి దగ్గరికి వచ్చి నేను ఇది ప్యాకింగ్ అయితే చేయించుకుంటున్నాను. ఒకసారి తను దగ్గర చూసి తర్వాత నెక్స్ట్ అయితే నేనైతే ప్యాకింగ్ చేసుకుంటాను. అది కూడా నేను మీకు వీడియో రూపంలో చూస్తాను అనమాట. ప్యాకింగ్ అదంతా కూడా చాలామంది మనకి ఆర్డర్స్ అయితే పెట్టారు గమ్ము కోసం. అవన్నీ కూడా నేను ప్యాకింగ్ చేసి పార్సిల్ చేస్తున్నాను అనమాట. చాలా చాలా thanks అండి. అందరు కూడా ఫోన్ చేసేసి నాకు చాలా చిట్కాస్ చెప్తున్నారు అనమాట. ఇక ఇక్కడైతే కొంతమంది శారీస్ కూడా అడుగుతున్నారనమాట. శారీస్ అడిగిన వాళ్ళకి నేను కొంతమంది కంటే అడిగిన వాళ్ళు అంతవరకు ఫోన్స్లో ఫోన్లో పెట్టానమాట. పిక్స్ అయితే సెండ్ చేశాను. ఇంకా కొంతమంది ఇంకా కొంతమంది అడుగుతున్నారనమాట. అందరికీ సెండ్ చేయడానికి నాకు టైం కుదరట్లేదు. ఫోన్లో మాట్లాడటం, కొరియర్స్కి వాళ్ళు రిప్లై ఇవ్వటం, మెసేజ్ చేస్తే అవన్నీ కూడా మీకోసం ఇంకా ఎవరికన్నా కావాలంటే మాత్రం కొన్ని శారీస్ అయితే నేను వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. అది కూడా మీకు పెడుతున్నాను. ప్రతి ఒక్క శారీకి పైన రేటు కూడా పెడుతున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి రేటు శారీ ఫోటో పెట్టడానికి చాలా టైం పడుతుంది అనమాట. ఇంకా కొంతమందికి ఎవరికైనా కావాలంటే మీలో ఇవి రకానికి ఒక శారీ అయితే నేను ఫోటో తీసుకొచ్చాను. వీటిలో మీకు కలర్స్ కావాలంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కలర్స్ కావాలంటే నాకు పిక్స్ అయితే పెట్టండి. నేను మీకు ఇది కూడా కొరియర్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చా ఉదయం నుంచి చాలా బాగా మాట్లాడుతున్నారు. నాకు అస్సలు వీడియో తీసుకోవడానికి కానీ లేదంటే వీడియో ఎడిటింగ్ చేసుకొని పోస్ట్ చేసుకోవడానికి అసలు వీడియోస్ కూడా తీసలేవన్నమాట. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు వీడియోస్ తీసి కొత్తగా పెట్టాలి. గమ్ము గురించి చాలామంది చాలా రకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఆ డౌట్స్ అన్నీ కూడా నేను క్లియర్ చేయాలన్నమాట. లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. నేను రేపు కానీ ఎల్లుండి కానీ లైవ్లోకి అయితే పెడతానంటే మీకు ముందుగానే చెప్తాను ఏ టైంకి వచ్చేది అనేది. దాంట్లో అయితే నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా నీ మీకు వచ్చే డౌట్స్ అంటే నాకు పర్సనల్గా కాల్ చేసి అడుగుతున్నారు కదా డౌట్స్ అనేవి, అవి డౌట్స్ అందరికీ కూడా అర్థమవుతాయి కదా మీరు మెసేజ్ చేశారంటే. ఇంకా కొంతమందికి ప్రతి ఒక్కరికి నేను రిప్లై మా ఫోన్ మాట్లాడి చేయాలంటే నాకు చాలా టైం అయితే పడుతుందన్నమాట. అందుకని చెప్పేసి లైవ్లో కానీ లేదంటే ఇట్లానే మీరు కామెంట్స్ చేశారంటే కామెంట్స్కి కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను. నాకు టైం ఉండలేదన్నమాట ఫస్ట్ అయితే. అట్లన్నిటికి కూడా నాకు ఈరోజు ఉదయం వరకు కూడా కొరియర్ అయితే నాకు అదేంటంటే కొత్త అనమాట. అస్సలు నేను బిజినెస్ కోసం అయితే నేను ఆ వీడియో పెట్టలేదన్నమాట. మీరు అడుగుతున్నారు కాబట్టి నేను ఇప్పుడు ఎలా కొరియర్ చేయాలి, ఎలా పంపించాలి, ఎలా ప్యాక్ చేయాలి, ఎలా అవన్నీ కూడా దానికి కావాల్సిన మెటీరియల్స్ ఏం అవసరం అవుతాయి అవన్నీ కూడా నేను చూసుకొని స్టార్టింగ్ అయితే ఈరోజు ఉదయమేనమాట ఫస్ట్ కొరియర్ అయితే చేసింది. కొరియర్ కూడా కాదు, చాలామంది బస్కి అంటున్నారు, చాలా చాలా వాట్సాప్లో ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తున్నాను అనమాట. ఉదయం నుంచి అయితే అస్సలు కొంచెం సేపు కూడా ఖాళీ లేదు. ఇంకా నైట్ చెప్తున్నాను వాయిస్ కూడా. ఈ వీడియో చూసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద అయితే అడగండి. శారీస్ ఎవరు ఏమన్నా కావాలంటే మాత్రం నాకు ఫోటో పిక్స్ పెడితే నేను కూడా అవి కూడా సెండ్ చేస్తానన్నమాట, మీకు పంపిస్తాను కొరియరు. లాస్ట్న ఒక శారీ వస్తుంది చూడండి, అదైతే మేము తయారు చేసేది. మీరు శారీస్ తయారు చేస్తారా అని అడుగుతున్నారు. ఇవన్నీ ఇవి హ్యాండ్లూమ్, ఇప్పుడు ఇది హ్యాండ్లూమ్ అనమాట. ఇప్పుడు మా వారు తయారు చేసిన చీర ఇప్పుడు మీకు చూపించేది. ఇది రెడ్ కలరు, లైట్ కలర్, లైట్కి టమాటా కలర్ లాగా కనిపిస్తుంది. శారీ సూపర్గా ఉండిద్ది. మీరు ఎలాంటి శారీస్ నేస్తున్నారనే వాళ్ళకు కూడా ఈ డౌట్ అయితే క్లియర్ అయ్యిద్ది. నేను ఇంకా పగలు ఒక వీడియో అయితే తీసి పెడతాను అనమాట. శారీ అయితే ఇది ఇప్పుడే నేను శారీస్కి ముళ్ళు వేసేసి లోపల పెడతా. మీకు కూడా అడుగుతున్నారనమాట ఫోన్ చేసి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.